అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 18. Rishi అలా చెప్పగానే ఒక్కసారిగా అతను ఏం మాట్లాడాడో బుర్ర పనిచేయలేదు 2 నిమిషాలు. హలో పాప అంటూ భుజం తట్టి ఊపాడు. అతని మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే చూస్తూ, నువ్వేం మాట్లాడుతున్నావు రిషి? నేను వైఫ్ ఆఫ్ రిషేంద్ర వర్మ ఏంటి? ఇప్పటి వరకు వన్ నైట్ స్టాండ్ అని ఇప్పుడేమో వైఫ్ అంటున్నావు? అవును బేబీ, జస్ట్ ఇప్పుడే ఫిక్స్ అయ్యా. ఎందుకో తెలుసా? నా వెంట ఒక వందల మంది అమ్మాయిలు వన్ నైట్ స్టాండ్ కోసం తిరుగుతారు. బట్ ఫస్ట్ టైం నా అంతటి నేను అడిగినా కానీ నువ్వు స్థిరంగా నో అని చెప్పావు. నీ క్యారెక్టర్, నీ గట్స్ నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేశాయి. అసలు పెళ్లి మీద నాకు ఇంట్రెస్టే లేదు. బట్ నీ మాటలకి నా మనసు ఫిదా అయిపోయి నా లైఫ్లో నీకు స్థానం ఇవ్వమని అడుగుతోంది. నువ్వు నాతో ఓకే చెబితే నిజంగా నిన్ను వదిలేద్దామనుకున్నా. బట్ నో చెప్పి నా దగ్గర నా గుండెల్లో అని నొక్కి చెబుతూ బందీ అయిపోయావు అని కన్ను కొట్టి, ఇక వెళ్ళు బేబీ, ఇప్పటికీ చాలా లేట్ అయింది. మా మామగారు నా వైఫ్ కోసం ఎంతసేపు వెయిట్ చేస్తారు, వెళ్ళు వెళ్ళు అంటున్న అతన్ని గుడ్లప్పగించి చూస్తూ ఉంది. ఏంటమ్మీ నచ్చేసానా అలా చూస్తున్నావు అన్నాడు. నువ్వు ఇదంతా చెప్పావు బానే ఉంది, కానీ లైఫ్ మన చేతిలో ఉండదు కదా, అప్పుడు నువ్వు అనుకున్నట్లు కాకుండా వేరే విధంగా అయితే ఏం చేస్తావు అంటున్న ఆమె మాటలకి కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, what do you mean? I mean మా నాన్నగారికి క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది. సో తను యాక్సెప్ట్ చేయకపోతే అప్పుడేం చేస్తావు? ఏం చేస్తానో చెప్పనా? మీ అయ్యకు తెలియకుండా నీ మెడలో తాళి కట్టేస్తా అన్నాడు ఆమె చెవిలో. ఒక్కసారిగా గతుక్కుమంది వైషు. మళ్ళీ ఏదో గుర్తొచ్చిన దానిలా, అయితే నీకు తెలియకుండా నేను పెళ్లి చేసుకుంటే అప్పుడేం చేస్తావు? అక్కడే నిన్ను నీ ఫ్యామిలీని గొయ్యి తీసి పాతేస్తా. అలా పాతేసినా మీరు బ్రతికారనుకో, నీకు పెళ్ళయిందని కూడా చూడకుండా ఫస్ట్ వాడిని చంపి నీ మెడలో తాళిని తెంపైనా సరే నిన్ను ఎత్తుకొస్తాను. Are you understand? నాకు తెలియకుండా ఏదైనా దాచావా పాప? ఏంటి ఇలా క్వశ్చన్స్ వేస్తున్నావు? దాస్తే చెప్పు, నీకే మంచిది. వాడెవడో వాడి అడ్డు ఇప్పుడే తొలగించేస్తే నా లైన్ క్లియర్ అయిపోతుంది అంటున్న రిషి మాటలకి ఒక్కసారిగా ఒళ్ళు చల్లబడింది. అడ్డు తొలగిస్తానంటే ఏం చేస్తావు అనింది అనుమానంగా. అడ్డు తొలగించడం అంటే తెలీదా? చంపేస్తా అన్నాడు సింపుల్గా. ఒక్కసారిగా గుండెల్లో బండరాయి పడ్డట్లయింది వైష్ణవికి. ఒక మనిషిని చంపడం పాపం, ఆ హక్కు నీకెవరిచ్చారు? ఎవరో ఇచ్చేదేంటే నా దారికి అడ్డొస్తే నేను అలాగే అడ్డు తొలగించేసుకుంటాను అన్నాడు. వాళ్ళకి తెలీదు కదా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావని. చంపేయడం భావ్యం కాదు, కనీసం పనిష్మెంట్ ఇచ్చి వదిలేయాలి కదా.
అలా డైరెక్ట్గా చంపేస్తారా? పనిష్మెంట్ ఇచ్చి వదిలేస్తే ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకప్పుడు ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు. అది నాకు ఇష్టం లేదు. సో వేర్ల నుండి పెకిలిస్తేనే శాశ్వతంగా అడ్డు తొలగిపోతుంది అంటున్న అతని మాటలకి కాదు కాదు షాక్లకి బుర్ర బద్దలైపోతోంది వైష్ణవికి. రిషి కళ్ళు చిన్నవి చేసి, అవును ఇదంతా ఎందుకు అడుగుతున్నావు? నీ లైఫ్లోకి ఎవడైనా వచ్చాడా నాకంటే ముందు? చెప్పు బేబీ, ఇప్పుడే వాడిని పక్కకు తప్పిస్తాను అంటున్న అతని మాటలకి ఒళ్ళంతా చెమటలు పట్టేసి, నో నో ఎవరూ రాలేదు, వస్తే ఏం చేస్తావని క్లారిఫికేషన్ కోసం అడిగా. అయినా పెళ్ళికి కావాల్సింది రెండు శరీరాలు కాదు, రెండు మనసులు. నీకు నా మీద ప్రేమ ఉంది కానీ నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. నిజం చెప్పాలంటే నీ మీద చెప్పలేనంత కోపం ఉంది, కచ్చగా చెప్పాలంటే పగ అనింది. ఆమె మాటలకి గట్టిగానే నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాక వెర్రిగా చూస్తూ ఉంది వైషు. ఏంటి ఎందుకలా నవ్వుతున్నావు? ఎందుకో చెప్పనా baby? I give you explanation for two things. అవి ఏంటో చెప్పనా? ఫస్ట్ థింగ్, నువ్వు ప్రేమ అన్నావు చూడు, దానికి నాకు ప్రేమ అంటే నమ్మకం లేదు. నేను నిన్ను ప్రేమించట్లేదు, జస్ట్ కోరుకుంటున్నానంతే. అది భార్య అనే ఐడెంటిటీ ఇచ్చి లైఫ్ లాంగ్ నిన్ను చూడకుండా ఉండలేను కాబట్టి నా దగ్గరే ఉంచేసుకుంటాను. అండ్ సెకండ్ థింగ్, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తావు, చేసేలా చేసుకుంటాను. నిన్ను తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకోను రిషి అనేలా చేయకపోతే ఈ రిషేంద్రవర్మ పేరు మార్చుకుంటాను. అండ్ వన్ మోర్ థింగ్, నువ్వు ఏం చేసినా నాకు తెలిసి తీరాలి. నువ్వు పీల్చే శ్వాస కూడా నా పర్మిషన్తోనే అయి ఉండాలి. అలా కాదని నీ ఇష్టానికి ప్రవర్తించావనుకో, తర్వాత నీకు చూపిస్తా చుక్కలు. ఇప్పటి వరకు జస్ట్ శాంపిల్ మాత్రమే చూసావు, ఇప్పటి నుండి అసలైన రిషేంద్రవర్మను పరిచయం చేస్తా అని చెబుతుంటే అతని కళ్ళు చురుగ్గా చూస్తున్నాయి. ఆ కళ్ళల్లో కాన్ఫిడెన్స్ స్పష్టంగా తెలుస్తుంటే ఒక్కసారిగా వెన్నులో వణుకు పుట్టింది వైషుకి. అసలు శర్మ గారు వాళ్ళ క్యాస్ట్ వాళ్ళని తప్ప ఇంకో క్యాస్ట్ వాళ్ళని ఇంట్లోకి కాదు కాదు వాళ్ళ గాలి కూడా సోకకుండా చూసుకున్నాడు. అలాంటిది ఏ క్యాస్ట్నో తెలీదు, వాళ్ళ ఆచార వ్యవహారాలేంటో తెలీదు. అలాంటి అపరిచితమైన వ్యక్తి వచ్చి పెళ్లి చేసుకుంటాను అని అంత కాన్ఫిడెంట్గా చెబుతుంటే అసలు ముందు ముందు ఎన్ని యుద్ధాలు జరుగుతాయో గుర్తు చేసుకుంటేనే నిజంగా భయం వేస్తుంది ఆమెకి. కానీ రిషిని ఇక్కడితో ఆపాలి, లేకపోతే ఒక యుద్ధం జరిగేలా ఉంది. అటు బావతో నా ఎంగేజ్మెంట్ జరిగింది. ఈ విషయం కనుక రిషికి తెలిస్తే డెఫినెట్గా బావని చంపేస్తాడు. వామ్మో, నా కోసం మా బావ బలవ్వడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు రిషిని ఎలా ఆపాలి అంటూ ఆలోచనలో ఉన్న వైషు, హలో బేబీ, ఏం ఆలోచిస్తున్నావు? ఇక వెళ్ళు, చెప్పా కదా, నా గురించి మాత్రమే ఆలోచించాలి. వామ్మో, వీడి ప్రేమ తగలయ్యా, వీడు వీడి రాక్షస ప్రేమ అని గునుక్కుంటూ ఉండగా మా మామ ఎదురు చూస్తుంటాడు, వెళ్ళు బేబీ, మళ్ళీ టెన్షన్ పడతాడు, ఆయన టెన్షన్ పడితే నేను చూడలేను అన్నాడు వెటకారంగా. ఇక అతడి మాటలకి తేరుకొని ఏదైతే అది జరుగుతుంది, ఈ రోజుతో రిషిని దూరం చేసేయాలి అని అనుకుంటూ ఇక వెళ్ళు బేబీ, నేను వెళ్తాను బాయ్ అని చెప్పి వెళ్తుండగా, హలో రిషి, ఇప్పటి వరకు నువ్వు చెప్పావు నేను విన్నాను, ఇప్పుడు నేను చెబుతున్నాను నువ్వు విను అనగానే అప్పటి వరకున్న ప్రశాంతమైన కనుబొమ్మలు ఒక్కసారిగా ఆమె మాటలకి ముడిపడ్డాయి. చెప్పు అన్నట్లు చూస్తున్నాడు. అసలేమనుకుంటున్నావు? ప్రేమ మీద నమ్మకమే లేనప్పుడు ఒక ఆడపిల్ల నిన్ను నమ్మి ఎలా వస్తుంది? ప్రేమిస్తే ప్రాణమిస్తారు, అలాంటిది నువ్వు ప్రేమే లేదంటావు. ప్రేమ లేనప్పుడు నన్ను లైఫ్ లాంగ్ చూసుకుంటావన్న నమ్మకం ఏముంది? నువ్వు చెప్పిన డైలాగులు సినిమాలో బాగుంటాయి కానీ రియాలిటీలో బాగోవు, చాలా కష్టం. అయినా ఒక ఆడపిల్ల వెనక తల్లిదండ్రులుంటారు, ఒక కుటుంబం ఉంటుంది, ఆ కుటుంబం వెనక ఒక ఊరే ఉంటుంది. నా జీవితం అంటే ఓన్లీ నా మీద డిపెండ్ అయి ఉండదు. ఫస్ట్ తల్లిదండ్రుల మీద డిపెండ్ అవుతుంది, తర్వాత కుటుంబం మీద డిపెండ్ అవుతుంది, నెక్స్ట్ ఊరు. నీకు నేను చెప్పేది సిల్లీగా అనిపించవచ్చు, బట్ ఒకటి చెప్పనా? మాది చిన్న పల్లెటూరు. అక్కడ ఎన్ని ఇల్లున్నాయో కూడా లెక్క పెట్టొచ్చు, అంత చిన్నగా ఉంటుంది. కానీ పద్ధతి సంస్కారాలకి మారుపేరు. ఆ ఊర్లో ఒక అమ్మాయి పెళ్లి జరుగుతుంది అంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి పెళ్ళి ఫిక్స్ చేస్తారు. పెళ్ళి ఫిక్స్ చేసుకోవడానికి కొన్ని నెలలు పడుతుంది, ఎందుకంటే అబ్బాయి వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియాలిగా. సో తర్వాత పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తారు. అత్తారింట్లో ఏ చిన్న గొడవ జరిగినా అమ్మాయి అత్తారింటి గడప దాటి బయటకి రాకూడదు. గడప లోపలే ఎలాంటి ప్రాబ్లం అయినా సాల్వ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మంచి చెడు ముందే చూశారుగా. ప్రాబ్లం వస్తే అమ్మాయి తరపు నుండే వస్తుంది కానీ అబ్బాయి వాళ్ళ నుండి కాదు అని ఊరి వాళ్ళ నమ్మకం. ఇక నా విషయానికి వస్తే నేను బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఏకైక ఆడపిల్లని. నాకు అక్క చెల్లెలు అన్నదమ్ములు ఎవరూ లేరు. నన్ను మా నాన్నగారు కాలు కింద పెట్టకుండా చాలా పద్ధతిగా చూసుకున్నారు. నేను ఇక్కడికి వస్తున్నాను అంటే ఒకటికి 10 సార్లు ఆలోచించి ఏది మంచి ఏది చెడు అని తెలుసుకొని కేవలం నా మీద నమ్మకంతోనే ఇక్కడికి పంపించారు. అర్థమవుతుందా? నా మీద నమ్మకంతో పంపించారు. సో ఇక్కడికి వచ్చాక ఎవడో మొక్కు మొహం తెలియని వాడి కోసం ఎవడినో కొట్టి ప్రాబ్లమ్స్ నా నెత్తి మీద వేసుకొని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేద్దామని అతను ఏం చెబితే అది చేస్తూ వచ్చాను. ఎందుకో తెలుసా? ఆ విధంగానైనా అతన్ని వదిలించుకోవచ్చు అని. కానీ ఆ ప్రాసెస్లో అతడు నాపై ఆశలు పెట్టుకుంటున్నాడని నాకు తెలీదు అంటున్న ఆమె మాటలకి అలాగే చూస్తూ ఉండిపోయాడు రిషి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.